హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ?
ఇక్కడ డిస్ప్లే అవుతున్న పిక్లో నేను వేసుకున్న blouse ఉంది కదా, నేను చాలా ఇష్టంగా స్టిచ్ చేసుకున్న blouse ఇది. నాకు వేసుకున్న తర్వాత కూడా చాలా సాటిస్ఫైయింగ్ అనిపించింది. ఈ బ్లౌజ్ని ఈజీ టిప్స్ ఎలా కట్ చేసుకోవాలన్నది ఈ video లో ఉంటుంది.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు ఈ video ఏంటి అంటే, ఇక్కడ డిస్ప్లే అవుతున్న video లో నేను వేసుకున్న blouse ఉంది కదా, హై క్లోజ్డ్ నెక్ blouse. దీని cutting అయితే ఇప్పుడు ఈజీ టిప్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు ఈ బ్లౌజ్లో మీరు ఏమేమి నేర్చుకోబోతున్నారు అంటే, క్లోజ్ నెక్ అంటే పైన నెక్ వరకు పైన వరకు ఉంటుంది. అలానే బ్యాక్ జిప్ ఎలా అటాచ్ చేస్తాము, పైపింగ్ ఎలా ఇస్తామన్న ఈజీ టిప్స్ ఉంటుంది ఈ video లో. చూడండి, నేను వేసుకున్నప్పుడు లుక్ ఎంత మంచిగా ఉంది కదా. మీకు ఇలాంటి blouse కావాలి అంటే video స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే ఫస్ట్ నేను cutting చూపిస్తా. ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంది, మా శారీలో ఫ్యాబ్రిక్. లైనింగ్ అయితే 1 మీటర్ తీసుకున్నా. ఫస్ట్ నేను ఇక్కడ మీకు పేపర్ cutting అయితే చూపిస్తున్నా కదా. ఈ పేపర్ని ఎలా కట్ చేసుకోవాలి అన్నది నేను ఫస్ట్ మీకు నోట్బుక్లో అయితే ప్యాటర్న్ వేసి చూపిస్తా. ప్యాటర్న్ ముందే మనం నోట్బుక్లో అయితే మెజర్ చేసుకుంటే ఈజీ అవుతుంది మనం కట్ చేసుకునేటప్పుడు. ఇది నేను తర్వాత మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది మీకు తర్వాత ఏముంటుంది అన్నది బ్రీఫ్గా అర్థం అవ్వాలి అన్నట్టయితే ఇది యాడ్ చేసిన. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ క్లోజ్ నెక్ అయితే డ్రా చేయాలి అనుకున్నా కదా. ఫస్ట్ ఇక్కడ నెక్ విడ్త్ టోటల్ షోల్డర్ వచ్చేసి 6 తీసుకున్నా. నెక్ వచ్చేసి నెక్ 2.5 తీసుకున్నా. అర్థమవుతుంది కదా. నెక్ టోటల్ షోల్డర్ ఇంకా ఉంటుంది. నెక్కు ఒక్కటే 2.5, షోల్డర్ మొత్తంకి అయితే 3.5, అప్పుడు 6 అవుతుంది కదా. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఇలా 4 ఇంచెస్ ఉండేటట్టు అయితే ఇలా video లో కనిపిస్తుంది, ఇక్కడ ఫోటోలో డిస్ప్లే అవుతుంది కదా, అక్కడ బార్డర్ అటాచ్ చేయాలి అనుకున్నా, దానికి 4 ఇంచెస్. నెక్స్ట్ ఇలా ప్రిన్సెస్ కట్ అయితే వస్తుంది. ఇలా ఈజీగా అయితే మనం ప్యాటర్న్ డ్రా చేసుకోవాలి. ఇంపార్టెంట్ అండి ప్యాటర్న్. ఇలా డ్రా చేసుకుంటే మనకి ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ పెట్టాలి అనుకున్నా. హ్యాండ్స్ ప్యాటర్న్ మీకు తర్వాత చెప్తా. నెక్స్ట్ నెట్ అటాచ్ చేయాలి అనుకున్నా. ఇలా ప్యాటర్న్ డ్రా చేసుకోవడం వల్ల మీకు చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ ఇలా ప్యాటర్న్ డ్రా చేసుకొని న్యూస్ పేపర్ మీద అయితే కట్ చేసుకుందాము.
పేపర్ పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ వేస్ట్ అవుతుంది.
ఎందుకంటే పైన బార్డర్ అతికిస్తాము, కింద శారీ blouse అతికిస్తాం కదా.
ఇప్పుడు చూద్దాం మీకు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా.
సో మనం డైరెక్ట్ ఫ్యాబ్రిక్ మీద అయితే కట్ చేసుకుంటే మనకు ఫ్యాబ్రిక్ వేస్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను పేపర్ cutting చూపిస్తా.
గైస్, blouse అయితే ఇది ఎంత లాంగ్ బార్డర్, బిగ్ బార్డర్ వచ్చింది.
బార్డర్ అయితే లాంగ్ బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ బార్డర్ కనిపిస్తుంది కదా, దాని పైన బాడీ పార్ట్కి పైన షోల్డర్ దగ్గర అయితే అటాచ్ చేయాలి అనుకున్నా. ఫస్ట్ అయితే న్యూస్ పేపర్ తీసుకోండి. దీన్ని బేస్ చేసుకుని మనం ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటాము. సో జాగ్రత్తగా కట్ చేసుకోండి, న్యూస్ పేపరే కదా అని ఎలా పడితే అలా కట్ చేయకు. ఫస్ట్ 2.5 అయితే నేను ఇక్కడ నెక్ తీసుకుంటున్నా. నెక్ ఎంత మనం పేపర్లో పెట్టుకున్నాము 2.5 కదా. టోటల్ ఎంత షోల్డర్ మొత్తం కంప్లీట్గా 6 పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ 6 పెట్టుకోండి. పేపర్ డబల్ ఫోల్డ్ చేసి ఓపెన్స్ బయట సైడ్కి ఉండాలి, క్లోజింగ్స్ మన సైడ్కి ఉండాలి, అలా చూసుకోండి. ఇలా 6కి పెట్టుకొని షోల్డర్ 6 పెట్టుకున్న తర్వాత ఆర్మ్ హోల్ కూడా 6 పెట్టుకోండి. చంక డౌన్ ఇలా 6 పెట్టుకొని ఒక మార్క్, ఒక లైన్ అయితే వేసేయండి. ఇప్పుడు ఈ డాట్ ఆ పైన షోల్డర్ దగ్గర పెట్టుకున్న డాట్ అయితే కలిపేయండి. ఇలా ఎల్ షేప్ చేయండి. ఎల్ షేప్ చేసుకున్న తర్వాత షోల్డర్ కర్వ్ స్కేల్ తీసుకొని హాఫ్కి పెట్టుకొని దాన్ని ఇలా కర్వ్ స్కేల్ ఈజీ షేప్ నీట్గా వచ్చేటట్టు అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే మనం షోల్డర్ డౌన్ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం కదా, ఆ డౌన్ పెట్టుకోవడం వల్ల మనకు పట్టేసినట్టు అవుతుంది. సో అక్కడ డౌన్ తీసాం కాబట్టి ఆర్మ్ హోల్ మొత్తం హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకోవాలి. ఇలా అయితే ఎక్కడ పట్టేసినట్టు ఉండదు ఆర్మ్ హోల్ హ్యాండ్లో. ఇప్పుడు నెక్ వచ్చేసి 2.5 పెట్టుకున్నాం కదా విడ్త్. ఇప్పుడు లెంత్ 3 తీసుకుంటున్నా నేను. మీరు మీ నెక్ చూసుకొని పెట్టుకోండి. మీకు హై కావాలి అంటే ఎక్కువ, లోగా తక్కువ, డీప్ కావాలి అంటే ఎక్కువ అలా పెట్టుకోండి. ఇక్కడ నా మెడ చిన్నది కాబట్టి నేను క్లోజ్డ్ ఉండాలి అనుకుంటున్నా కాబట్టి విడ్త్ 2.5, లెంత్ 3 ఉండేటట్టు అయితే తీసుకున్నా. మీకు అర్థమవుతుంది కదా. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. ఇప్పుడు ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ తీసుకోవాలి. ఇలా డౌన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ని అయితే, ఈ షోల్డర్ కూడా, షోల్డర్ కాదు సారీ, ఆర్మ్ హోల్ కూడా హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ తీసుకోవాలి. ఇలా డౌన్ తీసుకోవడం వల్ల షేప్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ ఎయిర్ స్పేస్ లాగా అలా వచ్చి మీకు ఏం డిస్టర్బ్ చేయదు. నెక్స్ట్ నెక్ దగ్గర ఇలా కర్వ్ స్కేల్ పెట్టుకొని రౌండ్గా అయితే డ్రా చేసుకోవాలి. బోర్డ్ కట్ చేసుకోకండి, రౌండ్గా కట్ చేసుకోండి. రౌండ్గా కట్ చేసుకుంటేనే మనకు ఇలా మెడకి మొత్తం చుట్టూ వచ్చేస్తుంది. బోర్డ్ పెట్టుకుంటే షోల్డర్ మీదకి వెళ్ళిపోతుంది. సో గుర్తుపెట్టుకోండి, బోర్డ్ కట్ చేసుకోకూడదు, రౌండ్గానే కట్ చేసుకోవాలి అన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలానే ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి తీసుకోవాలి అండ్ అలానే ఆర్మ్ హోల్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ రౌండ్ తీసుకోవాలి అన్న పాయింట్స్ గుర్తుపెట్టుకోండి.
ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే ఫ్యాబ్రిక్ blouse ఏమాత్రం డిస్టర్బెన్స్ అవ్వదు, నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ నీట్గా కట్ చేసుకోవాలి, డీసెంట్గా కనిపించాలి. సో ఫ్రంట్ నెక్ దగ్గర ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. మీకు అర్థమైంది కదా, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నెక్ అయిపోయింది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కదా, ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్ అయితే డ్రా చేసుకుందాము. దానికోసం ఇక్కడ 3 ఇంచెస్ లెంత్, 3 ఇంచెస్కి అయితే ఇలా డ్రా చేసుకున్నా. పైన నుండి 10 ఇంచెస్ వచ్చేటట్టు ఒక డాట్ అయితే పెట్టుకోండి. ఈ మెజర్మెంట్స్ డిపెండ్స్ అపాన్ బాడీ మెజర్మెంట్స్ని డిపెండ్ అయి ఉంటుందండి. సో ఇక్కడ నేను 10కి అయితే న్యూస్ పేపర్ కొంచెం తక్కువ ఉంది, నేను ఇక్కడ నెక్స్ట్ తర్వాత ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకుంటా. ఇక్కడ 10 దగ్గరకు అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను మీకు లెంత్ ఎంత తీసుకున్నాను చెప్పలేదు కదా, blouse లెంత్ 15 అయితే తీసుకున్నా. చెస్ట్ 7, హిప్ దగ్గర 6.5 తీసుకున్నా. ఇలా తీసుకోవడం, ఇలా తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ ఏంటి అంటే ఫ్రంట్లో మనం డాట్ ఎక్స్ట్రా డాట్ పడుతుంది కాబట్టి కట్ చేస్తాం కాబట్టి ఫ్యాబ్రిక్ ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ మీకు పైన ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి హాఫ్కి ఫోల్డ్ చేస్తే ఇలా మనకి అప్పుడే అర్థమైపోతుంది. అలా వచ్చినప్పుడు ఇప్పుడు 10 ఉందనుకోండి, 5 వరకు తీసుకోవాలి. అలా 5కి అలా పెట్టుకొని కర్వ్ స్కేల్తో అయితే ఇలా నేను డ్రా చేసేస్తున్నా. కర్వ్ స్కేల్ ఉండడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. సో మీ దగ్గర ఫ్యాన్సీ స్టోర్స్ ఉంటే కొనండి, లేకపోతే మీషోలో ఆర్డర్ అవైలబుల్ ఉంది, ఆర్డర్ చేసేయండి. ఇలా పెట్టుకున్న తర్వాత 2 ఇంచెస్కి పెట్టుకొని మీరు ఇలా కర్వ్ తీసుకోండి. ఇలా చెస్ట్ దగ్గర నుంచి హిప్ దగ్గరకు వచ్చేటప్పుడు బాడీ షేప్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా డ్రా చేసుకుంటాము. ఈ షేప్ డ్రా చేసుకునేటప్పుడు నీట్గా డ్రా చేసుకోండి. న్యూస్ పేపరే కదా అన్నట్టు స్కిప్ చేయకండి, ఎందుకనంటే ఈ న్యూస్ పేపర్ని డిపెండ్ చేసుకొని మనం ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ నేను ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకుంటా అన్నది మీకు చూపియాను, అందుకే న్యూస్ పేపర్ కట్ చేసేటప్పుడు చూడండి. నెక్స్ట్ ఏంటి అంటే పైన నుండి 5 ఇంచెస్ వచ్చేటట్టు ఇలా ఒక రౌండ్ ఒక లైన్ అయితే వేసేయండి ఫస్ట్ స్కేల్తో. నెక్స్ట్ ఏం చేయాలి అంటే మీకు కొంచెం షేప్ కర్వ్ రావాలి అంటే ఇలా కర్వ్ స్కేల్ పెట్టుకొని అయితే డ్రా చేసుకోండి. మీకు నచ్చిన షేప్ డ్రా చేసుకోవచ్చు, ఇలానే డ్రా చేసుకోవాలన్నది ఏం రూల్ లేదు. కొంతమంది ఇలా స్ట్రైట్గా ఇష్టపడతారు, కొంతమంది ఇలా కొంచెం హార్ట్ షేప్ వస్తుంది కదా అలా కూడా డ్రా చేసుకోవచ్చు. ఇలానే డ్రా చేసుకోవాలన్నది ఏం లేదు. ఇదిగోండి ఇప్పుడు కట్ చేస్తున్నాను నేను video లో చూపించినట్టు షేప్ అయితే డ్రా చేసుకొని. మీ ఇష్టం అండి, మీ ఇష్టాన్ని బట్టి మీకు నచ్చిన షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. మీకు అర్థమైంది కదా, లెంత్ 15 తీసుకున్న బ్లౌజ్ది. ఇక్కడ నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి అన్నది చూపించలేదు కదా video లో.
ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ డాట్లో కొంచెం మనం కట్ చేసేస్తాం కదా, అక్కడ ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల ఇక్కడ మనం కట్ చేసింది అక్కడ మేనేజ్ అయిపోతుంది అనమాట. ఇలా కట్ చేయడం తర్వాత ఇదిగోండి, ఇప్పుడు వీటి మీద మీరు బిగినర్స్ అయితే మీరు ముందే రాసుకోండి, ఇది లెఫ్ట్ రైట్ మీడియం మిడిల్ పార్ట్ అన్నట్టు, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్, మళ్ళీ మిడిల్ ఎక్కడ వెళ్ళిపోయింది, మిడిల్ ఉండాలి కదా blouse కట్ చేసేటప్పుడు. నెక్స్ట్ ఆ పార్ట్ లెఫ్ట్ రైట్ ఉంది కదా, ఇప్పుడు మిడిల్ పార్ట్ని తీసుకొని ఎం అని అయితే డ్రా చేసుకోండి. మనం ఇలా రాసుకోవడం వల్ల కట్ చేసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఇది దీని మీద అప్పర్ అని రాసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది cutting. రైట్ పార్ట్ వచ్చింది, లెఫ్ట్ పార్ట్ వచ్చింది, మీడియం పార్ట్ వచ్చింది, అప్పర్ పార్ట్ పైన పార్ట్ కూడా వచ్చేసింది. ఇలా ఈజీగా అయితే అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ cutting చూపించాలా, బ్యాక్ పార్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలో కంగారు పడకండి, చూపిస్తా, ఫ్యాబ్రిక్ మీద చూపిస్తా బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలన్నది. ఇప్పుడు ఈ పేపర్ cutting బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేద్దాము. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ మిగులుతుంది కదా, దాన్ని బ్యాక్ పార్ట్కి అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక 3 ఇంచెస్ తక్కువ ఉంది అని చెప్పా కదా పేపరు, సో కొంచెం పైన నుండి అయితే వేసుకుంటున్నా. చూసుకోవాలి. ఫస్ట్ అయితే మనం టేప్ తీసుకొని blouse లెంత్ ఎంత ఉంది అన్నది చూసుకోండి. 15 ఉంది ఇక్కడ. సో ఇక్కడ నేను ఇంకా 3 ఇంచెస్ అయితే యాడ్ చేసా, పేపర్ తక్కువ ఉంది అని చెప్పా కదా. ఇలా నేను పేపర్ ఎలా అయితే పెట్టుకున్నానో సేమ్ అలా పెట్టుకొని సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. ఇక్కడ నేను సేఫ్టీ పిన్స్ కూడా పెట్టుకున్నా, మీకు చూపించలేదు. ఓకే, ఈజీ ఈజీ టిప్స్, చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ నేర్చుకోండి, ఈజీ అనిపిస్తుంది మీకు, లేకపోతే చాలా డిఫికల్టీగా అనిపిస్తుంది. ఇక్కడ ఎల్ ఎం ఆర్ రాసుకోవడం వల్ల ఈజీ అనిపిస్తుంది, అంటే తొందర రికగ్నైజ్ చేస్తాం ఏది ఏ పార్ట్ అన్నది. రాసుకోకపోతే కన్ఫ్యూజ్ అయ్యి ఉల్టా రివర్స్లో అతికించేస్తాము, ఇబ్బంది అయిపోతుంది. అలానే సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల ఫ్యాబ్రిక్ ఎక్కడ కదలకుండా ఉంటుంది, ఈజీగా స్టిచ్ చేసేస్తాము. సేఫ్టీ పిన్స్ పెట్టుకోకపోతే ఫ్యాబ్రిక్ అన్నీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అంతా కలిసిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతారు, టోటల్ బ్రెయిన్ డిస్టర్బ్ అయ్యి ఏం నేర్చుకున్నావు అనిపిస్తుంది. ఇక్కడ ఇలా కట్ చేసేటప్పుడు పైన పార్ట్ కట్ చేసేటప్పుడు మధ్యలో పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు ఎక్స్ట్రా తీసుకోండి మనం పేపర్ cutting చేసుకున్న దానికంటే. ఎందుకంటే మనం స్టిచ్ చేస్తాం కదా, రెండు అటాచ్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ కరెక్ట్గా తీసుకుంటే తక్కువ వస్తుంది. సో కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి స్టిచ్చెస్ కోసం.
ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఎంత ఈజీగా అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్లో ఏమైనా కట్టింగ్స్లో మీకు డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తా. ఇదిగోండి అప్పర్ పార్ట్ అయిపోయింది, left part, right part, medium, middle part అన్నీ అయిపోయింది cutting. ఇంతే కట్ చేసుకోవడం. ఇప్పుడు అప్పర్ పార్ట్కి నెక్ దగ్గర నేను క్యాన్వాస్ అటాచ్ చేయాలి అనుకుంటున్నా. క్యాన్వాస్ అటాచ్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. సో ఇప్పుడు ఇలా తీసుకొని మనం పేపర్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ పేపర్ని దీని మీద పెట్టుకొని అయితే నేను ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ పెట్టుకున్నాం కాబట్టి పేపర్ ఎలా ఉందో అలా అయితే షేప్ అయితే డ్రా చేసుకుంటున్నా. నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు, మీరు చూస్తున్నారు కదా, సేమ్ పేపర్ cutting ఎలా ఉందో అలా కట్ చేసుకుంటున్నా. ఎందుకు అని అంటే పేపర్ నేను మెజర్మెంట్స్ ప్రజెంట్ ఉన్న మెజర్మెంట్స్ పెట్టుకున్నా కాబట్టి పేపర్ ఎలా ఉంటే అలా అయితే అలా అయితే డ్రా చేసేసా. ఇప్పుడు నేను ఫస్ట్ నెక్ లైనింగ్ పెట్టా. లైనింగ్ మీద క్యాన్వాస్ పేపర్ పెట్టిన, నేను ఆర్డర్ పెట్టిన ఆర్డర్ కూడా గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే నేను ఇప్పుడే డైరెక్ట్ సేఫ్టీ పిన్స్ పెట్టుకొని డైరెక్ట్గా ఇంకా స్టిచ్చింగ్కే వెళ్ళిపోతుంది ఇది. ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ పేపర్ అంతా కట్ చేసేసా. నెక్స్ట్ ఏం చేయాలి అంటే లైనింగ్ మీద క్యాన్వాస్ న్యూస్ పేపర్, తర్వాత ఏంటి క్యాన్వాస్ పేపర్. ఈ న్యూస్ పేపర్ ఎందుకు అని అంటే ఇక్కడ మనం షోల్డర్ కట్ చేసుకోలేదు కదా క్యాన్వాస్ పేపర్ మీద, సో అందుకు న్యూస్ పేపర్ అలానే పెట్టేసా. ఇంకా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకుంటున్నా. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయట్లేదు, బ్యాక్ సైడ్ కూడా లైనింగ్ కట్ చేస్తున్నా. లైనింగ్ ఇది ఆల్రెడీ వాటర్లో తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకున్నది. ఇక్కడ చూసేయండి. ఫస్ట్ అయితే అన్ఈవెన్గా ఉన్న ఫ్యాబ్రిక్ని, ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని, అన్ఈవెన్గా ఉన్న ఫ్యాబ్రిక్ని అంతా కట్ చేసేసా. ఇలా డబల్ ఫోల్డ్ పెట్టుకోవాలి. ఓపెనింగ్స్ బయట సైడ్ ఉండాలి, క్లోజింగ్స్ మన సైడ్ ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి అంటే నేను హిప్ ఎంత లెంత్ ఉంది అన్నది విడ్త్ చూస్తున్నా. 6.5 పెట్టుకున్నా. 6.5 ప్లస్ 2 2 2 ఎక్స్ట్రా మార్జిన్ కోసం, 1 ఇంచ్ డాట్స్ కోసం. అర్థమైంది కదా మీకు. నెక్స్ట్ లెంత్ వచ్చేసి 15, blouse టోటల్ లెంత్ 15. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసేయండి. మీరు బిగినర్స్ అయితే మనకు కట్ చే తర్వాత మనకు ఆర్మ్ హోల్స్ పెట్టుకోవడం ఈజీ అవుతుంది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోండి. ఈ 15 వరకు మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్లో 6 తీసుకున్నాం కదా షోల్డరు, బ్యాక్ కూడా 6 తీసుకోవాలి. ఫ్రంట్ ఎంత తీసుకుంటే బ్యాక్ కూడా సేమ్ అంతనే తీసుకోవాలి. ఆర్మ్ హోల్ కూడా సేమ్ 6 తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఎంత అయితే తీసుకున్నామో బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ అలానే తీసుకోవాలి. షోల్డరు, ఆర్మ్ హోలు ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. తర్వాత కర్వ్ స్కేల్ పెట్టుకొని మనం ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా ఇలా హాఫ్కి పెట్టుకొని అయితే డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ అయిపోయింది కదా, ఇప్పుడు చెస్ట్ రౌండ్ 7 పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ అయితే వేసుకున్నాం కదా, దాని మీదనే చెస్ట్ రౌండ్ పెట్టుకోండి. నెక్స్ట్ కింద హిప్ దగ్గర 6.5 are 7, 6.5 పెట్టుకుంటున్నా ఇక్కడ నేను. 6.5 + 2, 6.5 + 2 + 1 డాట్స్ కోసం. ఇప్పుడు ఆ 2 లైన్స్ని అయితే స్ట్రైట్గా ఇలా లైన్స్ ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర 1 ఇంచ్ are half inch అయితే డౌన్ పెట్టుకోండి. అలా డౌన్ పెట్టుకోవడం వల్ల పట్టేసినట్టు ఉండదు షోల్డర్ దగ్గర మనకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో 2.5 నేను వెనక హై పెట్టుకోవాలనుకున్నా, అంటే కొంచెం నెక్ కంటే కొంచెం కిందకి 1 ఇంచ్ అలా పెట్టుకున్నా. ఇక్కడ నేను 1 ఇంచ్ పెట్టుకున్న తర్వాత ఇలా బాక్స్ వేసుకొని ఎల్ షేప్ డ్రా చేసుకొని ఇక్కడ కూడా సేమ్ అలానే సేమ్ కర్వ్ స్కేల్ తీసుకొని ఒక చిన్న బోట్ లాగా అయితే ఇచ్చేసేయండి. అంటే పైన వరకు వచ్చేసింది, ఇంకా మొత్తం క్లోజ్. నేను బ్యాక్ జిప్ పెట్టాలి అనుకున్నా కదా, సో హై నెక్ పెట్టేసుకున్నా. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ చేసుకొని షోల్డర్ దగ్గర అయితే లైన్ డ్రా చేసుకోండి. ఇంకా ఇప్పుడు మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో, ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసుకోండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్, నేను రిప్లై ఇస్తాను మీకు.
కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు.
ఏ డౌట్ ఉందో అది క్లారిఫై చేస్తాను నెక్స్ట్. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పైన నెక్ దగ్గర కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేయను, స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ cutting అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా అయితే చూసుకొని కట్ చేసుకోవాలి మనం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ blouse పీస్ని మొత్తం ఇలా పరిచేయండి. ఇలా పరిచేసిన తర్వాత డిజైన్ చూసుకోండి ఎటు సైడ్ వస్తుందో, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అన్నట్టు మనం ముందే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను మొత్తం అమర్చేసిన, బ్యాక్ పార్ట్ అలా వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఇలా అడ్జస్ట్ చేసేసా. బ్లౌజ్కి అప్పర్ పార్ట్ కోసం బార్డర్ అయితే కట్ చేయాలి అనుకున్నా. ఇలా మనకు ఒక ఐడియా ఉంటుందన్నమాట ఇలా పరుచుకోవడం వల్ల. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బాడీ అప్పర్ పార్ట్కి కూడా బార్డర్ వస్తుంది. ఇక్కడ మీకు టిప్ చెప్తా. నేను ఆల్రెడీ blouse ఇప్పుడు నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో సేమ్ అలానే ఇంకా స్టిచ్ చేసేస్తా. ఎందుకనంటే నేను కరెక్ట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అన్నట్టు పెట్టుకొని సేఫ్టీ పిన్స్ కూడా పెట్టేసా. సో ఇంకా నెక్స్ట్ డైరెక్ట్గా స్టిచ్ చేసేయడమే, దేనికదే. ఫస్ట్ న్యూస్ పేపర్, తర్వాత లైనింగ్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండేటట్టు అయితే పెట్టుకోండి. ఇంకా డైరెక్ట్ స్టిచ్ చేసేస్తాము, దాని గురించి ఏం ఆలోచించకుండా. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మీకు అర్థమైంది కదా. ఇదిగోండి left part first main fabric, తర్వాత లైనింగ్, తర్వాత న్యూస్ పేపర్ ఇలా పెట్టుకొని సేఫ్టీ పిన్ అయితే పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తామంటే డైరెక్ట్ చుట్టూ స్టిచ్ వేసేస్తాము. మనం దాని గురించి ఏం ఆలోచించాము, ఇంకా ఎలా పెట్టుకోవాలి అంటే రివర్స్లో ఉందా సీదాలో ఉందా మంచిగా ఉందా లేదా అన్నట్టు అది ఏం ఆలోచించకుండా డైరెక్ట్గా సేఫ్టీ పిన్ పెట్టేసినాం అనుకో, ఇంకా డైరెక్ట్గా స్టిచ్ చేసేయడమే. బ్యాక్ పార్ట్కి అయితే ఇలా కట్ చేసుకుంటున్నా. ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకున్నా. చూడండి బ్యాక్ పార్ట్ కూడా నేను కరెక్ట్గా పెట్టుకున్నా, రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అన్నట్టు పెట్టుకుని సేఫ్టీ పిన్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఏం మిగిలింది, హ్యాండ్స్ ఉంది, బాడీ పార్ట్ ఉంది కదా. ఈ బాడీ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం అయితే బార్డర్ తీసుకున్నా నేను. బార్డర్ తీసుకొని ఫస్ట్ మనం చూసుకోవాలి రైట్ ఏది పెడితే బాగుంటుంది అన్నది. అంటే ఇక్కడ డిజైన్ బేస్ చేసుకొని చూసుకోవాలి. ప్లెయిన్ డిజైన్ పెట్టాలా లేకపోతే ఇలా ఎక్కువ డిజైన్ ఎక్కువ బార్డర్ ఉన్నది పెట్టాలా అన్నది చూసుకొని అయితే కట్ చేసుకున్నా నేను. కొంచెం ఎక్కువనే ఉండేటట్టు అయితే కట్ చేసుకోండి, ఏముండదు. రైట్ సైడ్ ఉంచుకొని దాని మీద లైనింగ్ ఉంచుకోండి. నెక్స్ట్ తర్వాత పేపర్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు షోల్డర్ మనకు తెలియదు కదా, క్యాన్వాస్ పెట్టేస్తే మనకు అర్థం అవ్వదు. సో నెక్స్ట్ మిడిల్కి వచ్చేటట్టు అయితే ఒక కట్ పెట్టుకోండి. ఈ కట్ మిడిల్కే ఉండాలి, లైనింగ్ మిడిల్కే ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మిడిల్కే ఉండాలి. అప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మిడిల్కి ఉండేటట్టు లైనింగ్ మీద మిడిల్కి ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం మధ్యలో ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద క్యాన్వాస్ పేపర్ మిడిల్కి వచ్చేటట్టు అయితే ప్లేస్ చేయండి. అర్థమవుతుంది కదా మీకు చెప్తున్నది. మిడిల్కి ఉండేటట్టు అయితే పెట్టుకొని ఇప్పుడు వీటన్నిటికీ కలిపి ఒక్క సేఫ్టీ పిన్ పెట్టేయండి. మిడిల్కే ఉండాలి, ఎందుకనంటే మన నెక్ కరెక్ట్గా వస్తుంది అనమాట మిడిల్కి పెట్టడం వల్ల. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మళ్ళీ కమెంట్ చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. వీటన్నిటికీ కలిపి ఒక్క సేఫ్టీ పిన్ అయితే పెట్టండి, ఇంకా ఎక్కడికి వెళ్ళదు. జస్ట్ ఇలా మనం స్టిచ్ చేసేస్తే అయిపోతుంది. ఇంకా డైరెక్ట్గా మళ్ళీ మిషన్ దగ్గర పోయి ఇది రైట్ సైడ్ ఉందా రాంగ్ సైడ్ ఉందా అన్నది ఆలోచించే కన్ఫ్యూజన్ ఏం ఉండదు. ఇంకా మీకు చూపిస్తున్నా ఇలా మొత్తం స్టిచ్ చేస్తాము అని. స్టిచ్చింగ్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా అండి. ఏం లేదు, లేట్ కూడా చేయను. ఇది ఈరోజు అయిపోయింది కదా, నెక్స్ట్ video నెక్స్ట్ డేనే అప్లోడ్ చేస్తా, రేపే అప్లోడ్ చేస్తా. ఆల్రెడీ ఎడిటింగ్ అయిపోయింది, ఒకే రోజు రెండు అప్లోడ్ చేయడం దేనికిలే అన్నట్టు అప్లోడ్ చేయలేదు. ఇదిగోండి ఎడిటింగ్ కూడా అయిపోయింది, సెకండ్ video కూడా స్టిచ్చింగ్ కూడా ఎడిటింగ్ అయిపోయింది, వాయిస్ ఓవర్ కూడా అయిపోయింది, థంబ్నెయిల్ అయిపోయింది, అప్లోడ్ చేయడం కూడా అయిపోయింది. నెక్స్ట్ రేపు మీరు 9కి వచ్చేస్తుంది, షెడ్యూల్ చేశారు రేపటికి. ఈ video లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ స్టిచ్చింగ్ video లో ఇవన్నీ ఉంటాయి, ఉండబోతున్నాయి అన్నట్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఊరికే బ్రీఫ్గా అయితే ఈ video లో మెన్షన్ చేశా. ఈ video లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే ఈ video ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఈ blouse స్టిచ్ చేయడం ఎప్పుడో అయిపోయింది. ఈ blouse నేను వేసుకున్న రోజు ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టా. బాడీ చూసారు కదా అప్పర్ పార్ట్ ఎంత నీట్గా ఉందో, చాలా మంచి లుక్ ఇచ్చింది ఆ అప్పర్ పార్ట్ అలా అటాచ్ చేయడం వల్ల. వెనక అయితే ఇలా visible zip ఇచ్చా. మీకు ఇలాంటి blouse స్టిచ్ చేసుకోవాలి అని ఉందా? స్టిచ్చింగ్ గురించి ఐడియా లేకపోయినా ఈ video చూసి అయితే స్టిచ్ చేసుకోవచ్చు.
ఇంతే గైస్ ఈ video. ఈ video లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ video ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేసేయండి. ఈ video నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టడం మర్చిపోకండి. Stay healthy and be happy besties.